కూటమి సర్కార్కి హైకోర్టు ఒక ఊహించని షాకే ఇచ్చిందని చెప్పాలి. కొన్ని కీలక ప్రశ్నలు అయితే సంధించింది కొన్ని కేసుల నేపథ్యంలో. గత వారం రోజుల్లో సుమారు ఎనిమిది కేసులకు సంబంధించి హైకోర్టు తీర్పులు ఇచ్చింది. ఈ కేసుల్లో ప్రభుత్వాన్ని కోర్టు పలు ప్రశ్నలు సంధించిందట. కొన్నింటిలో అయితే పరోక్షంగా హెచ్చరించిందట కూడా. ముఖ్యంగా పోలీసులు నమోదు చేస్తున్న కేసులను తూర్పారబట్టిందని చెప్పాలి. అదే సమయంలో నామినేటెడ్ పదవుల విషయంలో సర్కారు తరపున కలెక్టర్లు వ్యవహరిస్తున్న తీరును కూడా ఎండగట్టిందట. ప్రభుత్వ అనుకూల వర్గాలకు ఇవి రుచించకపోవచ్చు, కానీ కోర్టు తీర్పులను వారు కాదు అనలేరు అనేది ఒక టాకు. చట్టం అంటూ ఒకటి ఉంది, దాని ప్రకారం నడుచుకోవాలని మీకు తెలియదా అంటూ పోలీసులపై హైకోర్టు నిప్పులు జరిగింది. సోషల్ మీడియా కేసులను దేశద్రోహంగా, దొంగతనం, దొమ్మి కేసులుగా పేర్కొనడాన్ని తప్పుపట్టింది. అలాగే విశాఖ పోలీసులు తీసుకొచ్చిన కొత్త నిబంధనలను రాత్రికి రాత్రే కొట్టేసిందట. అక్కడ ప్రభుత్వ సూచనలు అంటూ పోలీసులు భూముల పంచాయతీలు తేల్చేందుకు ప్రత్యేక సెల్ని ఏర్పాటు చేయడం ఆగ్రహం వ్యక్తం చేసిన కోర్టు సమాధానం చెప్పాలి అంటూ సర్కార్ను కూడా నిలదీసింది. అంతేకాదు, వ్యవసాయ సంఘాలకు సంబంధించిన నామినేటెడ్ పదవుల విషయంలో నాయకులను బలవంతంగా రాజీనామాలు చేయాలంటూ కలెక్టర్లు ఇస్తున్న తాకీదులను సైతం హైకోర్టు ధర్మాసనం కొట్టేసింది. ఇది రాజకీయ ప్రతీకారంతో చేస్తున్న చర్చగా పేర్కొంది. ఇది ప్రభుత్వానికి రాజకీయాలను అంటించుకునే చర్యగా అభివర్ణించింది. ఇలా చేయడానికి వీల్లేదని, నామినేటెడ్ పదవులను వారి కాలం ఉన్నంత వరకు కొనసాగించి తీరాలని తీర్పు చెప్పింది. అలా చేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరించింది. ఇలా ఎనిమిది కేసుల్లో సర్కారు సహా పోలీసుల వ్యవహరిస్తున్న తీరును కూడా తప్పుబట్టిందట హైకోర్టు. ఒక రకంగా ఇది కూటమి సర్కార్కి హైకోర్టు భారీ హెచ్చరిక.